హలో అండి, నెక్స్ట్ లెసన్ వచ్చేసి చట్టం న్యాయం ఒక సన్నివేశ అధ్యయనం. సో ఈ లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ DSCకి అలాగే టెట్కి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. చివరి వరకు చూసేయండి. ఫిర్యాదు చేయడం. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులో క్రింది పేర్కొన్న వివరాలు ఉన్నాయి. పోలీస్ స్టేషన్లో అధికారి SHOను సంబోధిస్తూ ఫిర్యాదు రాయబడింది. ఫిర్యాదు వివరాలు: నేరం జరిగిన తేదీ, సమయం, స్థలం, సంఘటన యొక్క వివరణ, నిందితుల పేరు, లింగం, చిరునామా మొదలగునవి. సాక్షుల పేర్లు, నేరం ఎవరి సమక్షంలో జరిగిందో వారి పేరు, విన్నపం, నిందితులను చట్టం ప్రకారం శిక్షించమని కోరటం, తెలిసి ఉంటే వర్తించే సెక్షన్ సంఖ్యను సూచించాలి. ఫిర్యాదుదారు సంతకం, చిరునామా, ఇతర వివరాలు. ఫిర్యాదులో ఇచ్చిన సమాచారం ప్రకారం పోలీస్ స్టేషన్లో పోలీసు అధికారి నివేదిక తయారు చేశాడు. దీనిని తొలి సమాచార నివేదిక FIR అని అంటారు. తొలి సమాచార నివేదిక FIRలో ఏమేమి ఉంటాయో చూద్దాం. పోలీసులకు ఫిర్యాదు చేయాల్సి ఉంటే పోలీస్ స్టేషన్లో తొలి సమాచార నివేదిక FIR ఇవ్వాల్సి ఉంటుంది. FIR దాఖలు చేసిన తర్వాత కేసుని పరిశోధించి పరిష్కరించాల్సిన బాధ్యత పోలీసులది. నివేదికలో రాసిన సమాచారాన్ని SHO పైకి చదివి వినిపించాలి. దాంట్లో అన్ని విషయాలు సరిగా ఉంటే ఫిర్యాదుదారు దాని మీద సంతకం చేయాలి. FIR ఆధారంగా పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ను నేరం వివరాలను పొందుపరచాలి. ఫిర్యాదు చేసిన వ్యక్తి నుంచి ఎటువంటి రుసుము తీసుకోకుండా FIR ప్రతిని అతనికి ఇవ్వాలి. ఒకవేళ కేసు తీసుకోవడానికి SHO తిరస్కరిస్తే నేరుగా DSP లేదా మెజిస్ట్రేట్ దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేయవచ్చు. ఫిర్యాదును వాళ్లకు పోస్టు ద్వారా కూడా పంపించవచ్చు. విచారణ, అరెస్టులో పోలీసుల పాత్ర. నేరానికి సంబంధించిన ఓ ఫిర్యాదైనా విచారణ చేయడం పోలీసులు ముఖ్యమైన కర్తవ్యం. విచారణలో భాగంగా రకరకాల రుజువులు సేకరిస్తారు. సాక్షులు చెప్పింది నమోదు చేస్తారు. ఈ విచారణ ఆధారంగా పోలీసులు ఒక అభిప్రాయానికి రావాలి. నిందితుడు దోషి అని సాక్ష్యాలు తెలియచేస్తున్నామని పోలీసులు భావిస్తే వాళ్ళు న్యాయస్థానంలో ఛార్జ్ షీట్ దాఖలు చేయాలి. నిందితుడిని శిక్షించే పని పోలీసులది కాదు. నిందితుడు దోషో కాదో, ఒకవేళ దోషి అయితే ఏ శిక్ష విధించాలో న్యాయమూర్తులు లేదా న్యాయవర్గం నిర్ణయిస్తుంది. నెక్స్ట్, సివిల్, క్రిమినల్ నేరాలు. క్రిమినల్ వివాదాలలో సాధారణంగా దోషులకు జైలు శిక్ష విధిస్తారు. సివిల్ విధానాలలో జైలు శిక్ష వేయకపోవచ్చు.
క్రిమినల్ కేసులన్నిటినీ పోలీసులు చేపడతారు, నేరానికి గురైన వ్యక్తి కాదు. ఇందుకు విరుద్ధంగా సివిల్ వివాదాలలో ఒప్పందం ఉల్లంఘన వల్ల లేదా మోసం వల్ల నష్టపోయామనుకున్న వ్యక్తే స్వయంగా సివిల్ కేసు దాఖలు చేస్తాడు. క్రిమినల్ కేసులో ప్రభుత్వం చేసిన చట్టం ఉల్లంఘించబడింది కాబట్టి పోలీసులు జోక్యం చేసుకుంటారు. సివిల్ కేసులో ఇద్దరు వ్యక్తుల మధ్య ఒప్పందం ఉల్లంఘన జరుగుతుంది. నేర చట్టం, పౌర చట్టం. నేర చట్టాన్ని క్రిమినల్ అని అంటారు, పౌర చట్టాన్ని సివిల్ అని అంటారు. నేర చట్టంలో ఇది నేరంగా పరిగణించే చర్యలకు సంబంధించినది. ఉదాహరణకు దొంగతనం, వరకట్నం తీసుకోవడం, హత్య. సో వీటి మీద కూడా మనల్ని క్వశ్చన్స్ అనేవి అడుగుతారు. నెక్స్ట్ వచ్చేసి ఇది మరొక వ్యక్తి ఒప్పందాన్ని ఉల్లంఘించడం వల్ల ఒక వ్యక్తికి జరిగే నష్టానికి సంబంధించింది. ఉదాహరణకు అద్దె, సరుకుల కొనుగోలు, విడాకులు. సో ఇవన్నీ కూడా సివిల్ కిందకి వస్తాయి. నెక్స్ట్ నేర చట్టంలో సాధారణంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి పోలీసుల విచారణతో మొదలవుతుంది. ఆ తర్వాత న్యాయస్థానంలో కేసు వేస్తారు. నెక్స్ట్ సివిల్లో నష్టానికి గురైన వ్యక్తి న్యాయస్థానంలో దావా వేయాలి. ఉదాహరణకు అద్దె వివాదంలో యజమాని లేదా కిరాయిదారు. నెక్స్ట్ క్రిమినల్లో దోషి అయితే రుజువైతే జరిమానాతో పాటు జైలుకు కూడా పంపించవచ్చు. సివిల్లో నష్టానికి గురైన వ్యక్తికి కోర్టు ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఉదాహరణకు అద్దె ఇంటి నుంచి కిరాయిదారుని ఖాళీ చేయించవచ్చు లేదా కిరాయిదారు నుంచి అద్దె బకాయిలు వసూలు చేయవచ్చు. నెక్స్ట్ క్రిమినల్లో దొంగతనం, వరకట్నం, హత్య, లంచాలు ఇవ్వడం, కల్తీ మందుల తయారీ ఇవన్నీ కూడా క్రిమినల్ నేరాలు. సివిల్లో అద్దె, సరుకులు కొనుగోలు, విడాకులు, భూమి, ఆస్తి, ఆదాయాలపై హక్కులు ఇవన్నీ కూడా సివిల్ వివాదాలు. నెక్స్ట్ బెయిల్. క్రిమినల్ కేసులో నిందితులను జైల్లో ఉంచుతారు. అయితే ఇది శిక్ష కాదు. ఇది నేర విచారణలో దోహదపడడానికి లేదా నిందితుడు సాక్ష్యాలను కనుమరుగు చేయకుండా ఉండడానికి లేదా సాక్ష్యాలను బెదిరించకుండా ఉండడానికి ఉద్దేశించింది. హత్య, లంచగొండితనం, దోపిడీ వంటి నేరాలు మోపబడిన వ్యక్తికి బెయిల్ దొరకకపోవచ్చు. బెయిల్ పొందడానికి న్యాయస్థానంలో కొన్ని హామీలు ఇవ్వాలి. ఈ హామీలు ఆస్తులు కావచ్చు లేదా పూచీకత్తుగా నిలబడే వ్యక్తి కావచ్చు, బాండు కావచ్చు. అడిగినప్పుడు న్యాయస్థానంలో నిందితుడు హాజరు అవుతాడని బాండు హామీ ఇస్తుంది. బెయిల్ మంజూరు చేయాలో లేదా నిరాకరించాలో న్యాయస్థానంలో న్యాయమూర్తి నిర్ణయిస్తారు. నెక్స్ట్ నిందితుని హక్కుగా బెయిల్. బెయిల్ నిందితుని హక్కు. నేర తీవ్రతను బట్టి, సాక్షులను బెదిరించడానికి ఉన్న అవకాశాన్ని బట్టి దాన్ని మంజూరు చేస్తారు. అదే సమయంలో నిందితుడిని విడుదల చేస్తే సమాజానికి, సాక్షులకు, ఫిర్యాదుదారునికి ఏమైనా హాని జరుగుతుందేమో న్యాయస్థానం పరిశీలిస్తుంది. బెయిల్ ఇవ్వగలిగిన నేరాలలో ఎస్హెచ్ఓ మాత్రమే బెయిల్ మంజూరు చేస్తారు. ఎవరు చేస్తారు? ఎస్హెచ్ఓ.
బెయిల్ లేని నేరాలలో నిందితుడు సంబంధిత న్యాయస్థానంలో బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోవాలి. ప్రభుత్వ న్యాయాధి పాత్ర. క్రిమినల్ నేరాన్ని ప్రజల పట్ల జరిగిన అపరాధంగా నమోదు చేస్తారు. అంటే ఈ నేరం అన్నది బాధితుల పట్ల కాకుండా సమాజం పట్ల జరిగిందని భావిస్తారు. న్యాయస్థానంలో ప్రభుత్వ న్యాయవాది ప్రభుత్వ ప్రయోజనాలకు ప్రతినిధిగా ఉంటాడు. పోలీసులు విచారణ చేసి న్యాయస్థానంలో నేరారోపణ పత్రం దాఖలు చేసిన తర్వాత ప్రభుత్వ న్యాయవాది పాత్ర మొదలవుతుంది. న్యాయమైన విచారణ. చట్టం ముందు అందరూ సమానులే అని చట్టం చెబుతుంది. ఒకరు దోషులో కాదో నిర్ణయించడానికి అతడు లేదా ఆమెపై న్యాయమైన, నిష్పాక్షికమైన బహిరంగ విచారణ జరుగుతుంది. నేర విచారణ అమాయకులు అన్న భావనతో మొదలవుతుంది. ఎటువంటి అనుమానానికి తావు లేకుండా నేరం నిరూపించబడాలి. మొదటి వాయిదా న్యాయవాది. జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టులో నిందితుడు పక్షాన ఒక న్యాయవాది పెట్టుకుంటాడు. ప్రభుత్వం తరపున ప్రభుత్వ న్యాయవాది, పబ్లిక్ ప్రాసిక్యూటర్ కేసును ప్రవేశపెట్టాడు. మొదటి వాయిదాలో నేరారోపణ గురించి న్యాయమూర్తికి తెలియజేస్తాడు. నేరాన్ని అంగీకారం గురించి నిందితులను ప్రశ్నిస్తాడు. వారు అంగీకరించకపోతే విచారణ వాయిదా వేస్తారు. న్యాయమూర్తి ఆటలో అంపైర్ వంటి వాడు. అతడు విచారణకు నిష్పక్షపాతంగా, బహిరంగంగా నిర్వహిస్తాడు. సాక్షులు అందరూ చెప్పేది, వాది, ప్రతివాది అందించే రుజువులను న్యాయమూర్తి పరిశీలించి సాక్ష్యాలు ఆధారంగా తీర్పునిస్తాడు. అధికారుల మధ్య విభజన, స్వతంత్రత. రాజ్యాంగంలో కార్యనిర్వహణ, న్యాయశాసన అధికార వేరు చేయబడ్డాయి. ఒక శాఖలో మరొక శాఖ జోక్యం చేసుకోదు. న్యాయస్థానాలు ప్రభుత్వ ఆధీనంలో లేవు. ప్రభుత్వం తరపున పని చేయవు. పోలీసులు కూడా న్యాయశాఖలో భాగం కాదు. వారు కార్యనిర్వహణ శాఖ చెందిన వారు. జిల్లా స్థాయిలో ప్రభుత్వ పోలీసు అధికారం ఉంటాడు. రాష్ట్ర ప్రభుత్వంలోని హోం మంత్రిత్వ శాఖ కింద పోలీస్ శాఖ పనిచేస్తుంది. సాక్ష్యాలు, రుజువులు. కేసు రెండవ వాయిదా నాటికి న్యాయస్థానంలో హాజరు కావాల్సిందిగా సాక్షులందరికీ మెజిస్ట్రేట్ నుంచి సమన్లు అందించబడతాయి. సాక్ష్యాలను ప్రభుత్వ న్యాయాధిపతి నిందితుని తరపున న్యాయవాది అనేక ప్రశ్నలు అడుగుతాడు. సాక్ష్యాలు చెప్పిన అంశాలను మెజిస్ట్రేట్ పరిశీలించి వాటిని నమోదు చేస్తారు. ఒక్కొక్క వాయిదాలో ఒకరు ఇద్దరు సాక్షులను విచారిస్తారు. ఈ ప్రక్రియ కొన్ని నెలల పాటు జరుగుతుంది. చివరికి తీర్పు ప్రకటిస్తారు. అప్పీలు విధానం. చాలామంది ప్రజలు ఆశ్రయించే న్యాయస్థానాలు జిల్లా స్థాయి లేదా సబార్డినేట్ న్యాయస్థానాలు అందరు. ప్రతి రాష్ట్రానికి అత్యున్నతమైన న్యాయస్థానంగా హైకోర్టు ఉంటుంది. దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు కొత్త ఢిల్లీలో ఉంది. దీనికి అధిపతిగా భారత ప్రధాన న్యాయమూర్తి ఉంటాడు. సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయాలను భారతదేశంలో మిగిలిన అన్ని కోర్టులు కట్టుబడి ఉండాలి.
ఇక్కడ మెయిన్ ఏంటి? ఫస్ట్ పొజిషన్లో సుప్రీంకోర్టు, నెక్స్ట్ వచ్చేసి హైకోర్టు, నెక్స్ట్ వచ్చేసి కింది స్థాయి కోర్టులు. అంటే ఇక్కడ సెషన్ కోర్టు అంటే జిల్లా స్థాయిలో క్రిమినల్ కేసులు, జిల్లా కోర్టు అంటే జిల్లా స్థాయిలో సివిల్ కేసులు. దాని తర్వాత సెషన్ కోర్టులో వచ్చేసి assistant sessions judge, judicial magistrate అని అంటారు. డివిజన్ స్థాయిలో క్రిమినల్ కేసులు అనేవి ఇక్కడ వాదిస్తారు. అండ్ అలాగే స్పెషల్ కోర్టు, బాలల కోర్టు అనేది కూడా ఉంటుంది. నెక్స్ట్ జిల్లా కోర్టు సివిల్లోనేమో జూనియర్ సివిల్ జడ్జ్ డివిజన్ స్థాయిలో సివిల్ కేసులు వాదిస్తారు. సో ఈ విధంగా ఉంటుంది. సెషన్ కోర్టులో అప్పీలు. జిల్లా ముఖ్య స్థానంలో సెషన్ కోర్టులో అప్పీలు చేసుకుంటే కింది న్యాయస్థానంలో నిర్ణయాన్ని మార్చే అధికారం ఈ న్యాయస్థానానికి ఉంటుంది. న్యాయవాది సెషన్స్ కోర్టులో అప్పీలు వేస్తే జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ఇచ్చిన తీర్పును సెషన్స్ కోర్టు నిలుపుదల చేస్తుంది. దీని అర్థం నిందితుడు వెంటనే జైలుకు వెళ్లాల్సిన అవసరం లేదు. సెషన్స్ కోర్టుకి ఒక్కసారి హాజరైతే సరిపోతుంది. వాయిదాలన్నీ న్యాయవాది చూసుకుంటాడు. హైకోర్టు. హైకోర్టు రాష్ట్రంలో అత్యున్నత న్యాయస్థానం. నిందితులని కానీ సాక్షులని కానీ హైకోర్టు పిలవదు. దస్త్రం ఆధారంగా నిర్ణయం తీసుకుంటుంది. జిల్లా న్యాయస్థానం తీర్పుపై హైకోర్టు అప్పీలు చేయవచ్చు. ప్రత్యేక కోర్టులు. పిల్లల భద్రత విషయంలో వారు ఎదుర్కొనే సమస్యలను పరిష్కరించుటకు ప్రత్యేక కోర్టులు ఉన్నవి. అవి పెద్ద కోర్టులకు పూర్తి భిన్నంగా పనిచేయుచున్నవి. భారత ప్రభుత్వం పిల్లల ఆస్తులను, భద్రతను పరీక్షించుటకు ఒక ప్రత్యేక చట్టం తయారు చేస్తారు. లైంగిక వేధింపుల నిరోధక చట్టం 2012, పోస్కో యాక్ట్ 2012. ఈ చట్టం పిల్లల పట్ల లైంగిక వేధింపులు నిరోధిస్తుంది. పిల్లలకు సమస్య ఎదురైనప్పుడు తక్షణమే తల్లిదండ్రులకు తెలియజేయాలి. తల్లిదండ్రులు, పోషకులు పోలీసులకు స్పెషల్ జువీనియల్ పోలీస్ యూనిట్ లేదా 1098కు కాల్ చేయాలి. ప్రత్యేక బాల నేరస్తుల పోలీసు విభాగం ప్రతి జిల్లాల్లో ఉంటుంది. ప్రత్యేక కోర్టులు ఈ సమస్య పరిష్కారానికే నియామకమైన న్యాయమూర్తులు బాధిత బాలల వాగ్మూలానికి అధిక ప్రాధాన్యతనిస్తారు. సో ఇదండి మనకి చట్టం న్యాయం ఒక సన్నివేశ అధ్యయనంలో ఉన్న important points. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.